గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి 4లో బుధగ్రహం మాత్రమే యోగిస్తోంది. వ్యాపారంలో శుభ ఫలితాలుంటాయి. తగిన ప్రతిఫలం వ్యాపార రీత్యా ఉంటుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో విజయవంతమవుతారు. వ్యాపారపరంగా తెలివైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సుస్థిరమైన భవిష్యత్తు లభిస్తుంది. ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమించాలి. గ్రహదోషం అధికంగా ఉంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తతతో పాటు చతురతతో వ్యవహరించడం మంచిది. సందర్భాన్ని అంచనా వేయాలి. ప్రతిదీ లోతుగా ఆలోచించాలి, సున్నితంగా వ్యవహరించాలి. మన నిర్ణయాలను బట్టి మన భవిష్యత్తు ఉంటుంది కాబట్టి పరిస్థితులు చేయిదాటిపోకుండా చూసుకోవాలి. శాంతంగా ఆలోచిస్తే విజయం మీదే. మీ ఆత్మస్థైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ ధర్మం కాపాడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అసహనానికి గురి కావద్దు. ఓర్పును కోల్పోవద్దు. మీరు చేస్తున్న పనుల్లో ఒత్తిడి లేకుండా సకాలంలో పనులు పూర్తి చేయండి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంచనాలకు తగ్గట్టుగా కార్యసాధన అవసరము. అధిక శాతం మౌనంగా ఉంటూ విజయాలు సాధించాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోండి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.